హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Classes. అందరికీ నమస్కారం అండి. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి కదండి. మనమందరము ఇంట్లో తులసమ్మకి పూజ చేస్తాం కదండి. అయితే ఆ తులసమ్మకి పూజలోకి నైవేద్యంగా ఈ విధంగా కొబ్బరికాయ పంచదార కలిపి చేసుకుంటే చాలా బాగుంటుందండి. అయితే ఈ స్వీట్ తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక ముదరగా ఉన్న కొబ్బరికాయని ఇలా మిక్సీలోని కోరులాగా చేసేయండి. నేను మీడియం సైజ్ కొబ్బరికాయ తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద బాణలీ పెట్టుకొని అందులో ఒక చిన్న స్పూన్తో నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకొని మిక్సీ పట్టిన ఈ కొబ్బరి కూరని ఇందులో వేసుకోండి. నేను తీసుకున్న కొబ్బరి కూరకి ఒక 150 గ్రాములు పంచదార సరిపోతుందనమాట. పంచదార వేసుకొని బాగా కలపాలండి. స్టవ్ ఫ్లేమ్ అన్నది సిమ్లోని కానీ మీడియం ఫ్లేమ్లో కానీ ఉంచుకోండి. ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఒక 3 నిమిషాలు బాగా కలుపుకుంటే పంచదార కొబ్బరి అన్నది బాగా మిక్స్ అయిపోతుందన్నమాట. పాకంలాగా వస్తుంది. ఈ విధంగా చూడండి, దగ్గరికి అయిపోతుందన్నమాట. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు స్టవ్ మీదే ఉంచండి. ఇప్పుడు ఇందులో ఇలాచీ వేసేయండి. ఇలాచీ వేసి ఒకసారి కలిపియండి. తులసి పూజ చేసుకోవడానికి ఈ నైవేద్యం పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇలా ఇలాచీ వేయంగానే ఒక 2 నిమిషాలు తిప్పేసాక కలిపేసాక ఉండొస్తుందో లేదో ఈ విధంగా కొంచెం చేతికి నీళ్లు రాసుకొని ఉండొస్తుందో లేదో చూడండి. ఉండగానే వచ్చేస్తే ఒకసారి స్టవ్ మీద ఉంచి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి బాళీ అన్నది పక్కన పెట్టేసుకోండి. ఈ స్వీట్ చాలా చాలా రుచిగా ఉంటుందండి. నైవేద్యాలకి బాగా పనికొస్తుందనమాట. కొంచెం చల్లారనివ్వండి. చల్లారాక అప్పుడు చేతికి కొద్దిగా నీళ్లు రాసుకొని మనకి నచ్చిన సైజులో ఉండలు చుట్టేసుకోవడమేనండి. వేడిగా ఉన్నప్పుడు మట్టుకు చుట్టకండి, మరీ చల్లారిపోయాక చుట్టినా గట్టిగా అయిపోతుందనమాట. అందుకు కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే చేతికి నీళ్ళు రాసుకుంటూ చుట్టియండి. ఉండలు మీకు నచ్చిన సైజులో చుట్టుకోండి. అంతేనండి, ఎంతో రుచిగల కొబ్బరితో ఈ స్వీట్ రెడీ అయిపోయినట్టే. మేము అందరం రసకూర అంటాం, కొబ్బరి ఉండలు అంటాం, పంచదార కొబ్బరి కలిపిన స్వీట్ అని కూడా అంటాము.
చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేయండి. చాలా సులువుగా 5 నిమిషాల్లో అయిపోతుంది. చాలా రుచిగా కూడా ఉంటుంది. నైవేద్యం మనం ఏ పూజ చేసినా నైవేద్యం పెట్టడానికి చాలా బాగుంటుందన్నమాట. అయితే ఈ కొబ్బరి ఉండలకు కావాల్సిన పదార్థాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో ఉంటాయండి. అందుకని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ ఇవ్వడం కూడా అస్సలు మర్చిపోకండి. అయితే మీరు కూడా ఒకసారి ఈ కొబ్బరి పంచదార వేసి కొబ్బరి ఉండలు ఇంటి దగ్గర ట్రై చేసి చూడండి. ఓకేనా అండి? ఓకే, thank you అండి. చూడండి, చూస్తేనే తినాలని అనిపిస్తుంది కదండి. చాలా బాగా వచ్చాయి. కొబ్బరి మట్టుకు బాగా ముద్రగా ఉంటే చాలా బాగా వస్తాయండి. Okay, thank you.